Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన ఛానల్లో వచ్చే టమాటా టాప్ ధర, అన్ని టమాటా టాప్ ధర ఈరోజు వచ్చిందను శనివారము 7వ నెల 2025వ సంవత్సరం 5వ తారీఖున.
తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 550, 30 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే 380 రూపాయలు టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే కలకడ 400 అయితే టాప్ ధర పడింది, 15 కిలోల బాక్సు. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 370, 80 టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 300 అయితే టాప్ ధరలో పడింది. అలాగే నాసిక్ మార్కెట్ మదనపల్లి చూసుకుంటే కనుక 700, 850 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు 15 కిలోల బాక్స్ టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు టాప్ ధర పడింది. మార్కెట్ అంతా అయినాక టాప్ అండ్ టాప్ 15 కిలోల బాక్స్. అలాగే పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్స్. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 1000 రూపాయలు కూడా పడింది ఫ్రెండ్స్. టాప్ ధర 900, 1000 రూపాయలు టాప్ ధర పడింది ఢిల్లీ మార్కెట్, 25 కిలోల బాక్స్. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 450 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్, కోలార్ అదే అంగళ్ళ మార్కెట్ ఎంత ఉన్నాయో చూద్దాం. అంగళ్ళ మార్కెట్ అయితే కనుక 800, 900, 1000 రూపాయలు, 10, 1100 లోపల పడినాయి ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ నిన్న టాప్ అండ్ టాప్. అలాగే పలమనేరు మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 600, 700 అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్, 15 కిలోల 20 కిలోల బాక్సులు మొలకల చెరువు. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్ని టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా డౌన్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే సరుకు తక్కువ రావటం వల్ల కొనుగోలు చేసే వాళ్ళు రానదానికి అన్నిటికీ కలిపి ఎక్కువగా గోళీలు ఈ పొడి సరుకు ఎక్కువగా వచ్చింది అన్ని మార్కెట్కి. అందుకని ధరలు అనేది డౌన్ అయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.